ఇదే గంగా గంగోత్రి మెయిన్ టెంపుల్ అండి. ఇది ఒరిజినల్ టెంపుల్ ఇదన్నమాట. ఇదంతా ప్రాంగణం, వెనకాల కొండలు. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడంతా. దూరంగా మంచు కొండలు, దూరంగా ఉన్న కొండల మీద మంచు కూడా ఉంది. ఇదిగో ఎన్లార్జ్ చేస్తున్నాను. ఇదంతా కూడా గుడి ప్రాంగణం అన్నమాట. మొత్తం పర్వత శ్రేణుల మధ్యలో ఉందన్నమాట ఈ గుడి. గంగాదేవి పుట్టింది ఇక్కడి నుంచే, అందుకనే గంగోత్రి అన్న పేరు వచ్చింది, గంగోత్రి.